టాలీవుడ్ స్టార్ హీరో మెగాస్టార్ చిరంజీవికి చెందిన జూబ్లీహిల్స్ నివాసంలో చేపట్టిన పునరుద్ధరణ నిర్మాణాలకు సంబంధించి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇంటి పునరుద్ధరణలో భాగంగా చేపట్టిన నిర్మాణాలను క్రమబద్ధీకరించాలంటూ చిరంజీవి దాఖలు చేసిన దరఖాస్తును పరిశీలించి చట్ట ప్రకారం నిర్ణయం తీసుకోవాలని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీని హైకోర్టు ఆదేశించింది. ఇక విషయంలోకి వెళ్తే మెగాస్టార్ చిరంజీవి గతంలో తన ఇంటి పునరుద్ధరణలో భాగంగా నిర్మించిన రిటైన్ వాల్ క్రమబద్ధీకరణ కోసం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున జీహెచ్ఎంసీకి దరఖాస్తు చేసుకున్నారు. అయితే జీహెచ్ఎంసీ ఈ దరఖాస్తుపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రెండు వేల ఇరవై రెండులో జీ ప్లస్ టూ రెండంతస్తుల నిర్మాణానికి అనుమతి తీసుకొని నిర్మించాక పునరుద్ధరణలో భాగంగా ముందస్తు జాగ్రత్త చర్యగా అనుమతులు తీసుకున్నట్లు న్యాయవాది వివరించారు. ప్రస్తుతం చేపట్టిన పునరుద్ధరణ పనులు ముందస్తు జాగ్రత్త చర్యలో భాగమేనని, ఈ నిర్మాణాలను తనిఖీ చేసి క్రమబద్ధీకరించాలని కోరినా అధికారులు పట్టించుకోలేదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. తన ఇంటిని క్రమబద్ధీకరించాలని కోరుతూ మెగాస్టార్ చిరంజీవి పెట్టుకున్న దరఖాస్తుపై నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని జీహెచ్ఎంసీ కమిషనర్ను హైకోర్టు ఆదేశించింది. జీహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని section four five five A A కింద జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ ట్వంటీ ఫైవ్లోని తన ఇంటిని క్రమబద్ధీకరించాలంటూ జూన్ ఐదున చిరంజీవి దరఖాస్తు చేసుకున్నారు. ఇక చిరంజీవి విషయానికొస్తే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా దీపావళి కానుకగా విడుదల చేయాలనే ప్లాన్లో ఉన్నారు. మరోవైపు అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు మన శివశంకర వరప్రసాద్ అనే టైటిల్స్ ఫిక్స్ చేసినట్లు తెలిపారు.